సాయంత్రం చల్లగా ఉన్నప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట వేడివేడిగా. అందుకే ఈరోజు కూడా నాకు అలాగే అనిపించింది, మా పాపకి సేమ్ అదే ఫీలింగ్ అనమాట. మమ్మీ మ్యాగీ చేసుకుందాం అని అంది. నా మనసులో కూడా సేమ్ అదే ఒపీనియన్ ఉందనమాట. ఈ మ్యాగీ చేసుకొని తిందాము అనుకున్న టైంలోనే మా పాప కూడా అడిగింది. సరే పాప వెంటనే అడిగింది కదా, పాపకి చేసి పెట్టినట్టు ఉంటుంది, నేను కూడా తిన్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి మ్యాగీ అయితే చేస్తున్నాను అనమాట. నేను మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు మ్యాగీ తీసుకొచ్చాను. మ్యాగీ ప్యాకెట్ పెద్దది అనమాట. సరేనని చెప్పేసి ఉన్న వెజిటేబుల్స్ ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఉన్నాయి. ఇక దాంతోనే చేసేస్తున్నాను అనమాట. దీనిలో క్యాప్సికము, క్యాబేజీ కూడా వేసుకుంటే బాగుంటుంది. అవేమి లేవు కాబట్టి ఉన్న వాటిలోనే చేసేస్తున్నాను అనమాట. నేను ఏదైనా కానీ నాకు ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు ఏంటంటే ఇంట్లో ఏ ఉంటే వాటితోనే సర్దుకుపోయి వాటితోనే దానికి సూట్ అయ్యే కూర ఏదో ఒకటి వండేస్తానమాట. ఇప్పుడు నేను ఇది చేస్తున్నాను అంటే క్యాబేజీ ఉంటేనే చేయాలా, లేకపోతే బఠానీ ఉంటేనే చేయాలా, లేకపోతే మ్యాగీ ఆపేయాలా అన్నంత ఇది ఉండదన్నమాట నాకు. ఏదైనా సరే ఒక్క రకం కూర కూరగాయలు ఉన్నా కానీ, లేకపోతే నాలుగైదు రకాల ఇంట్లో కూరగాయలు ఒక్కొక్కటి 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 ఉన్నా కానీ అవి పాడైపోతాయేమో, పాడైపోకూడదు కదా అని చెప్పేసి వాటితో కూడా నేను కూర వండేస్తానమాట. ఫస్ట్ నుంచి నా చిన్నప్పటి నుంచి పొదుపుగానే వాడతానమాట ఫుడ్ ఏదైనా కానీ. ఎక్కువ ఎక్కువ చేయటాలు, లేకపోతే అది పాడేయటాలు అలాంటివి అసలు మా నాకు అలవాటు లేదు. తర్వాత వెజిటేబుల్స్ అయితే బాగా కుక్ అయినాయి కదా, ఇప్పుడైతే ఉప్పు, పసుపు, కారం వేసేసి కొంచెం మగ్గించుకున్నాను అనమాట. తర్వాత Maggi magic masala powder add చేశాను అనమాట. ఇది యాడ్ చేసిన తర్వాత ఇవి కూడా తిప్పుతూ ఉండాలి. ఇవన్నీ హెల్త్కి మంచిది కాదని తెలుసు, కాకపోతే ఏంటంటే మనం పిల్లలు మనం కాదు మంచిది కాదు అది తినకూడదు అన్నది వాళ్ళు అదే కావాలని మారం చేస్తూ ఉంటారనమాట. ఇంకా వాళ్ళకి మనం పెట్టలేదంటే వాళ్ళకి మనం ఎలా కనపడతామంటే ఒక విలన్ క్యారెక్టర్స్ లాగా ఊహించుకుంటారనమాట. మేము చేద్దాం అన్న పనిని వీళ్ళు వద్దంటున్నారు అంటే వాళ్ళు మన మంచి కోసం చెప్తున్నారు అనేది వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళకి ఎప్పుడు అర్థం అవుతుందంటే వాళ్ళు కూడా పేరెంట్స్ అయినప్పుడు అప్పుడు అర్థమైద్ది అనమాట పేరెంట్స్ యొక్క పెయిన్ ఎలా ఉంటుంది అనేది. అప్పటిదాకా వాళ్ళు అర్థం కా వాళ్ళకి అర్థం కాదు మనం ఎన్ని చెప్పినా కానీ. వాళ్ళు మనం చెప్తుంటే వాళ్ళకి విసుక్కుంటారనమాట పిల్లలు. వాళ్ళకి ఏజ్తో కూడా సంబంధం లేదు, కానీ వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అంటారు. సరే అని వాళ్ళని డిసప్పాయింట్ చేయడం ఎందుకు, వాళ్ళకి ఏంటేంటో ఫీలింగ్స్ రప్పియటం ఎందుకులే అని చెప్పేసి ఇంకా వాళ్ళకి నచ్చిన ఫుడ్ ఇంట్లోనే చేసి పెట్టామనుకోండి కొంచెం హెల్తీగా, శుచిగా, శుభ్రంగా చేస్తాం. బయటికి వెళ్ళామంటే ఇప్పుడు చూస్తున్నారుగా ఎండాకాలం అందరికీ ఒంటింట్లో ఒక రెండు నిమిషాలు ఉంటేనే చెమటలు కారిపోతున్నాయి. ఇంకా అది వద్దు అని బయటికి వెళ్ళామనుకోండి, ఇక దానిలో ఆ ఫుడ్లో ఇంకా ఏమేం కలుస్తాయో ఆలోచించుకోండి. సరే అని చెప్పి మ్యాగీ ఇంకా తర్వాత కొంచెం వాటర్ పోసాను అనమాట. వాటర్ చూసి పోసుకోవాలి, ఒకేసారి ఎక్కువ పోసామంటే అంటే సూపీ నూడిల్స్ లాగా అయిపోతాయి అనమాట. అయినా వేస్ట్ ఏం కావు, అలాగైనా తినొచ్చులే కానీ కాకపోతే కొంతమందికి నచ్చదు కదా, అందుకని వాటర్ కొంచెం పోసుకున్నాను.
ఉప్పు, కారం వాటర్ వేసుకున్నప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఉప్పు, కారం అంతా సరిపోయిందో లేదో చూసుకున్న తర్వాత ఈ నీళ్ళు కొంచెం కాగిన తర్వాత మ్యాగీ నూడిల్స్ అయితే వేసేసుకున్నాను అనమాట. వేసేసుకున్న తర్వాత ఇలా కుక్ అవనిచ్చానమాట. టేస్ట్ అయితే నిజంగా పర్ఫెక్ట్గా సూపర్గా ఉందనమాట. ఇది తిన్న తర్వాత బండి మీద ఎవ్వరు తినరండి ఇలా చేసుకుంటే.